చేయాలి. 42% అంటే దేన్ని అంటారు? అంటే ఏదో నామమాత్రంగా మాటలు చెప్పి కోడలు దాటుదామని ఆలోచిస్తున్నారా? బిడ్డ, ఒక్కొక్కరిని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు కూడా హెచ్చరిస్తున్నా. మంత్రి గారు, మీరు బీసీ మంత్రి గారు, మీరు ఏం చేస్తున్నారు? మరి పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు కూడా ఏం చేస్తున్నారు? ఈ స్థానిక సంస్థల గురించి ఆలోచన చేయరా? రిజర్వేషన్ ప్రక్రియ తీసుకొని పోవాలనేది ఎందుకంటే మా బీసీ బిడ్డలు పెద్దపీట వేస్తాం. మా మహేష్ కుమార్ అన్న, మా అదేవిధంగా మా అన్న కూడా బీసీ మంత్రి కూడా మా అన్నలు ఉన్నారనే ఒక ధైర్యంతో మేము ఉన్నాం. కానీ వాళ్ళు నోరు విప్పకపోతే, వాళ్ళు ఏదైనా ఆలోచన ముఖ్యమంత్రి గారితో బీసీలు ఇప్పటివరకైనా మనం అంటే కాదన్న, వాళ్ళు ముఖ్యమంత్రి గారికి ఒక నివేదిక ఇవ్వాలి. అరే రిజర్వేషన్ తీసుకొని మనం చట్టం లోకల్ బాడీ రిజర్వేషన్ పోవాలి. ఇప్పటికే లేట్ అవుతుంది. ఇప్పుడే గ్రామాలలో సర్పంచులు లేరు, వార్డు మెంబర్లు లేరు, జెడ్పీటీసీల కాలం అయిపోయింది, ఎంపీటీసీల కాలం అయిపోయింది. అరే ప్రజాపాలన కొంత నత్తనడక నడుస్తుంది. యువత విద్యార్థులు నివరబడుతున్నారు. మహిళలు, ముసలోళ్ళు అయితే ఇంకా మా పెన్షన్లు ఏంది, ఏ గవర్నమెంట్ ఎవరిని అడగాలి, ఏ సైనిక లీడర్లను అడగాలనే ఆలోచనతోని నివర ఎక్కడికక్కడ నిబ్బరపోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు సమర్థులని అనుకుంటున్నాం. కానీ మీ సమర్థతతో ఈ లోకల్ బాడీ రిజర్వేషన్ లో మీరు చూపించాలనేది మేము ఆలోచన. కాబట్టి మీరు వెంటనే ఇది రిజర్వేషన్ల ప్రక్రియ తీసుకొని లోకల్ బాడీ రిజర్వేషన్లకు పోకపోతే బిడ్డ ఒక్కొక్కరిని కూడా చీపురు కట్టలు పట్టి ప్రజల బుద్ధి చెప్పే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే మీరు మంచి వాళ్ళు, దమ్మున్న లీడర్లు అని చెప్పి ప్రజలు ఆర్కిస్ట్ను నమ్ముతున్నారు. కాబట్టి ఆ విలువలను కాపాడుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ మీ లోకల్లో ఉన్నటువంటి ఏమైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా బీసీలకు సమాన వాటా దక్కాలి. దక్కకపోతే ఎక్కడికక్కడ తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నా.